నమస్తే, welcome to true9 news. నేను సుమలత. ఫిబ్రవరి 23న వనపర్తి జిల్లా లాస్య నందిత ఎమ్మెల్యేకి నివాళులర్పించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. వనపర్తి పట్టణంలో టీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందితకి నివాళులర్పించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. నివాళులర్పించిన వారిలో మున్సిపల్ చైర్మన్ గట్టి యాదవ్, మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, కోళ్ల వెంకటేష్, కౌన్సిలర్స్ బండారు కృష్ణ, నాగన్న యాదవ్, కంచె రవి, నాయకులు పరంజ్యోతి, డానియల్, సయ్యద్ జమీల్, నందిమల్ల రమేష్, ఎండి గౌస్, గంధం విజయ్, జాత్రు నాయక్, గులాం ఖాదర్ ఖాన్, స్టార్ రహీం, జోహెబ్ గొర్లా, ప్రేమ్ మందా రాము, డి నాగరాజు, వద్దెమాన్ రవి, తోట శ్రీను, వాహిద్ పాషా, ఇంతియాజ్, డి తిరుపతయ్య, డి వెంకయ్యరామ్, చందర్, పి సురేష్, సిరివాటి శంకర్, వజ్రాల రమేష్ ఉన్నారు.
ఇట్లా కొంచెం వెనక్కి జరగాల.
జోహార్ లాస్య నందిత.
జోహార్ లాస్య నందిత గారు. జోహార్ లాస్య నందిత గారు. జోహార్ లాస్య నందిత గారు. జోహార్ లాస్య నందిత గారు.
జోహార్ లాస్య నందిత. కాంగ్రెస్ పార్టీకి విషాదకరమైన రోజు. ఒక యువ ఎమ్మెల్యే అతి పిన్న వయసులో ప్రజల చేత మన్ననలు పొంది ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి లాస్య నందిత గారు ఇవాళ కారు ప్రమాదంలో మరణించడం చాలా దురదృష్టకరం. బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా విషాదంలో మునిగిన రోజు. ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు కానీ, అదేవిధంగా కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు నిరంజన్ రెడ్డి గారు కానీ వారి కుటుంబానికి అండగా ఉండి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీకి విషాదకరమైన రోజు. ఒక యువ ఎమ్మెల్యే అతి పిన్న వయసులో ప్రజల చేత మన్ననలు పొంది ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి లాస్య నందిత గారు ఇవాళ కారు ప్రమాదంలో మరణించడం చాలా దురదృష్టకరం. బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా విషాదంలో మునిగిన రోజు. ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు కానీ, అదేవిధంగా కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు నిరంజన్ రెడ్డి గారు కానీ వారి కుటుంబానికి అండగా ఉండి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.